kutami prabhuthvam వచ్చి మొన్న రీసెంట్గా 3 రోజుల కిందకి కరెక్ట్గా మనకు 100 రోజులు kutami ప్రభుత్వాన్ని పరిపాలన పూర్తి చేసుకుంది. ఎలా అనిపిస్తుంది సార్ అలా 100 రోజుల పరిపాలన?
కూటమి పరిపాలన 100 రోజులు కూడా చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉంది. అన్ని రంగాల వరకు కూడా చాలా బాగుందన్నారు ప్రతి ఒక్కరు కూడాను. అలాగే మాకు కూడా చాలా నచ్చింది. అది ఏమిటంటారంటే కూటమి ఇచ్చిన సూపర్ 6లో మెగా డిఎస్సి ఒకటి, అలాగే ఇసుక గురించి ర్యాంపుల దగ్గర నుంచి తీసుకెళ్ళటం అదొకటి, తర్వాత వాళ్ళ రైల్వే జోన్ అన్నారు, రైల్వే జోన్ ఒకటి, తర్వాత మనకి పెన్షన్ అనేది అసలు అద్భుతం, అది మామూలు విషయం కాదు. అది ఇంటింటికి వచ్చి అసాధ్యం అన్నదాన్ని సాధ్యం చేసినటువంటి kutami prabhuthvam. అలాగే కేంద్రం నుంచి అమరావతికి ఒక 15,000 కోట్లు తీసుకురావటం, అలాగే పోలవరం ప్రాజెక్ట్ ఉంది కాబట్టి అదంతా కూడా నేనే బాధ్యత తీసుకుంటా ఉంటాం. ఇదంతా సంకీర్ణం, అంటే ఒక kutami prabhuthvam వల్ల జరిగేటువంటి విజయం ఇది. ఎప్పుడు కూడా గత 5 సంవత్సరాల్లో ఎంతసేపు కూడా 100 మందిలో 10 మందికి ఏదో బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పి అవి చెప్పి జరిపోవడం తప్ప ఈ చేసిన పథకాలు ప్రతిదీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి అసలు ఏదీ కనిపించట్లేదు ఇవన్నీ కూడా. అలాగే రేపు దీపావళికి కూడా గ్యాస్ బండ్లు ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ బండ్లు పథకం జరుగుతుంది. 100 రోజులు అంటే ఎన్ని రోజులు అంటే 3 నెలల 10 రోజులు అయింది. ఈ మాత్రం ఇంకా 5 సంవత్సరాల్లో ఎన్ని పథకాలు పెడతారు? ఏదో ఆయన ఏదో ఫస్ట్ వెంటనే దిగిన వెంటనే చేసేసినట్టు కనవ ప్రభుత్వం చేయలేదనేది అది తప్పు మాట. అది ప్రతి ఒక్కరికి కూడా 1 by 1 అంటే రాష్ట్రాన్ని ఒక ఎలా చేశారంటే ఆర్థికంగా వెనకబడినట్టు చేశారు. దాన్ని మొత్తం ఒక రీతిలో తీసుకొచ్చి ప్రతి పథకాన్ని ఒక సిస్టమేటిక్గా ప్రతిదీ కూడా అమలు చేయటం, అలాగే వాలంటీర్ వ్యవస్థ అన్నారు వాళ్ళని కూడా ఒక క్రియాబద్ధకంగా తీసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైనప్పటికీ కూడా పరిపాలన అనేది చాలా అద్భుతంగా జరిగింది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి నచ్చక ఏం చేశారు ఏం చేశారు ఏం చేయటం ఏంటంటే ఇవన్నీ చేసిన పనులు కాదు ఏంటండి, ప్రతిదీ కూడా చేశారు. అమరావతి కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు. ఈ కూటమి విజయంగా ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు.